Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా అక్టోబరు మాసము అంతా కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటి వివరాల గురించి ఇప్పుడు మనము తెలుసుకుంటున్నాము. అయితే గురుగ్రహము వృషభములో నుండి మిథునములోకి రావటము ఒక రకంగా ఆలోచన. అలాగే ఈ గ్రహాలు ఎప్పుడూ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మారుతూ ఉంటాయి, ఒకే చోట ఉండవు కదా. అందువలన ఆ గ్రహాలు ఎప్పుడైతే మారుతూ ఉంటాయో ఆ మారిన దాన్ని బట్టి రాసుల వాళ్ళ యొక్క జీవితాలలో మార్పులు కూడా జరుగుతాయి. అందరూ ఏమనుకుంటారంటే పలానా నక్షత్రము నాడు పుట్టావు కదా, మరి నక్షత్రాన్ని బట్టి రాసులు ఏర్పడతాయి. అయితే ఈ నక్షత్రములో పుట్టిన వాళ్ళ యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి అనేటువంటివి తెలుస్తాయి. ఆ మనిషి యొక్క ఇది ప్రవర్తన అది తెలుస్తుంది. ఏది నక్షత్రాల వలన. రాసుల వలన తెలిసేది ఏమిటి అని అనుకుంటే అతని జీవితము ఎలా నడుస్తుంది, ఏమిటి, ఆ గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఏ లగ్నంలో పుట్టాడు, ఆ లగ్నము నుంచి మిగతా గ్రహాలన్నీ కూడా ఎక్కడెక్కడ సంచరిస్తూ ఉన్నాయి గోచారరీత్యా అనేటువంటి పదము వస్తుంది మనకప్పుడు. అంటే మనము పుట్టినప్పుడు ఏ లగ్నమైంది, ఆ లగ్నానికి మన జాతకంలో లగ్నకుండిలో గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి లగ్నకుండలిలో, ఇప్పుడు గోచార రీత్యా నడుస్తూ ఉండేటువంటి వింశోత్తరి దశలలో ఏమేమిటి, ఇవాళ ఎక్కడుంటున్నాయి గ్రహాలు, రేపు ఎల్లుండి అంతా వచ్చే మాసమంతా ఎక్కడికి మారుతూ ఉన్నాయి, ఆ మారేదాన్ని బట్టే కదా మన జీవన గమనము కూడా మారుతూ ఉంటుంది. అందుకనే ప్రతి వాళ్లకు ఒకే రకమైనటువంటి జీవితం ఎప్పుడూ ఉండదు, ఏదో ఒకటి మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ మార్పుల్లోనే మంచి మార్పులా ఏమైనా ఇబ్బంది కలిగినవా అనేటువంటివన్నీ కూడా మనము విశ్లేషణ చేసుకుని చూసుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. అలాగే మొన్నటిదాకా కుజ గురువులు ఇద్దరూ కూడా వృషభములో ఉండేటువంటి దాని వలన ఒకటి, తర్వాత ఇప్పుడు మిథునములోకి గురువు వచ్చాడు కాబట్టి ఇప్పుడు ఇచ్చేటువంటి యోగాలు, శని వక్ర దృష్టిలో ఉన్నాడు కాబట్టి ఇచ్చే దృష్టిని బట్టి ఆ యొక్క చూసేటువంటి విధానాన్ని బట్టి జరిగే యోగాలు, శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉన్నాడు, ఒక వెలుగును ప్రసాదించేటువంటి శుక్రుడు అంటే కళ్యాణము కావాలన్నా, ఏదైనా యోగాలు రావాలన్నా, మంచి జరగాలన్నా ఇవన్నీ కూడా గురు శుక్రుల యొక్క అనుగ్రహము. మిగతా గ్రహాలు కూడా వాటి వాటి ఇది ఉంటాయి.
అలా గ్రహాలు మార్పు ఉండేటువంటి దాని వలన ఏమి జరగబోతుంది అనేటువంటి విధానమే ఇప్పుడు మనము అందరి పన్నెండు రాసుల వాళ్లకు కూడా తెలియజేసేటువంటి విధానము. మీనరాశి వారికి ఈ అక్టోబరు మాసమంతా కూడా ఎలా ఉంది అంటే చాలా బాగుంది అని తెలియజేస్తున్నాను. రాహువు మీనములో ఉన్నదాని వల్ల కూడా, అంతేకాకుండా ఏలినాటి శని ప్రభావము అనేటువంటిది ఉండినా ఉన్నటువంటి గ్రహస్థితుల యొక్క ప్రభావము వలన మీకు మేలు జరిగే విధంగానే ఉన్నది. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు, కొంచెము ప్రయాణాలు ఉంటాయి, సమయానికి భోజనము నిద్ర అనేటువంటిది పెట్టుకోండి. చిన్న చిన్న ఇబ్బందులు శారీర శరీరానికి శారీరకమైనటువంటి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి అనేటువంటిది ఉన్నది. అవి ఏమి పెద్ద విషయం ఏమి కాదు, కాకపోతే మనం ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కాబట్టి తెలియజేస్తూ ఉన్నాము. అలాగే చదువుకునేటువంటి విద్యార్థులకు మంచి అభివృద్ధి అనేటువంటిది ఉన్నది. మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు బాగా పొందుతారు. సంఘములో గౌరవ మన్ననలు మర్యాదలు అన్నీ కూడా పొందుతారుగాక మీరు. అలాగే శుభకార్యాలు చేయడానికి సందర్భించినప్పుడు, శుభకార్యాలు జరిగినప్పుడు కానీ చిన్నపాటి మనఃక్లేశం అనేటువంటిది ఉంటుంది, యోగము ఉంటుంది, రెండూ కూడా ఉంటాయి గాక. ఎప్పటి నుంచో కావాలి అనుకునేటువంటివి అవన్నీ కూడా క్లియర్ అయి మీకు మేలు జరిగే విధముగా ఉంటుంది గాక. ఇక్కడి నుంచి ఇంకొక నాలుగు మెట్లు మీ జీవితానికి ఉన్నతమైనటువంటి స్థితి వైపు నడవడానికి కావాల్సిన విధముగా కొన్ని మార్పులు సంతరించుకుంటాయి ఈ మాసములో మీకు. సంతానము అభివృద్ధి, సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్లకు తప్పకుండా సంతాన యోగం అనేటువంటిది ఉన్నది. అలాగే కొన్ని కొన్ని సందర్భాలలో మంచి గర్వించదగ్గేటువంటి విషయముగా మీరు ముందుకు అడుగులు వేయబోతున్నారు. తల్లిదండ్రుల యొక్క అనుగ్రహము మీకు పరిపూర్ణముగా ఉంటుందిగాక. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటువంటిది బాగా పెరుగుతుంది ఈ మాసములో. ప్రయత్న కార్యముల యందు జయం, ఏది ప్రయత్నించినా, ఏది పట్టుకున్నా, ఏది కావాలనుకుని దానికి అనుకూలముగా మీరు ముందుకు వెళ్ళినా అవన్నీ కూడా మీకు జయప్రదముగా విజయం వైపు నడిపించే విధముగానే ఉన్నదిగాక. అలాగే కొంత కొంతమందికి పరిపూర్ణమైనటువంటి అనుకూలాలు ఏర్పడుతూ ఉన్నాయి. అనుకూలాల్లో కూడా కొంతవరకు జరిగింది, ఇది కనుక జరిగింటే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి మాత్రము సర్వము అనుకూలమే. అలాగే ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి, ఉద్యోగాలు వస్తాయి. ఒకవేళ ఫారిన్కు వెళ్ళి మేము చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా వెళ్ళవచ్చును, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది గాక. అన్ని రంగాల వాళ్లకు ఏ ఏ రంగములో ఉన్నారో అన్ని రంగాలలో పనిచేసేటువంటి వాళ్లకు అలాగే అన్ని రంగాల వ్యాపారస్తులకు కూడా అనేక అనేక రంగాల వ్యాపారస్తులు ఉంటాయి. ఉదా చాలా వ్యాపారాలు ఉన్నాయి. అందరికీ కూడా మంచి ధనలాభము, ధనము నుండి మంచి అనుకూలముగా ఏర్పడేదానికే ఉన్నది మీనరాశి వాళ్లకు. ఒకవేళ ఎవరైనా చెప్పింది ఇది మాకు ఇలా జరగడం లేదు ఎందుకు అని అనుకునేటువంటి వాళ్ళు గనక ఉంటే మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను మీకు నచ్చిన వాళ్ళ దగ్గర ఒక్కసారి పరిశీలన చేసుకొని ఏదైనా పరిహారాలు ఉంటే చేసుకుంటే చేసుకోండి. మీకు తప్పకుండా విజయము వైపు మీ జీవితము నడుస్తుంది అని తెలియజేస్తూ, పన్నెండు రాసుల వాళ్ళు కూడా మనకు దైవానుకూలము చేత ఈ శారదా శరన్నవరాత్రోత్సవాలు వస్తున్నాయి. అంటే మనకు దసరా పండుగలు వస్తూ ఉన్నాయి పది రోజుల పాటు. ఈ తొమ్మిది రోజుల పాటు కూడా అన్ని రాసుల వాళ్ళు మీకు మీకు మేలు జరగటానికి, అంటే మీరు అనుకున్నటువంటి పనులు నెరవేరటానికి, మీరు ఏ పని చేసినా ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి ఆలోచన లేకుండా ధనము కావాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా, వివాహము కావాలన్నా, లేదా ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలి అన్నా, ప్రమోషన్లు రావాలన్నా, అలాగే విదేశాలకు వెళ్ళాలనుకున్నా, ఏది ఉండినా సరే ఏవో కోరికలు ఉంటాయి, అనేక అనేక రకాల కోరికలు ఉంటాయి. దసరా పండుగలలో మనము అమ్మవారికి ఏమి నివేదన పెడుతున్నాము, ఏమి నమస్కారం చేస్తున్నాము, ఏ పూజ ఇచ్చినాము, ఇవన్నీ ఒక ఎత్తు. అవన్నీ మీకు మీకు అనుకూలవంతముగా కావాల్సినటువంటివి చేసుకోండి. కానీ నేను చెప్పేటువంటి పరిహారం మాత్రం అన్ని రాసుల వాళ్ళు తప్పకుండా మీరు చెయ్యండి, మీకు మేలు జరుగుతుంది. ఏమిటది అంటే, ఒక శ్రీచక్రము అనేటువంటిది ఒక పటము దొరుకుతుంది, ఒక ఫ్రేమ్. ఆ శ్రీచక్రము పటమును తెచ్చుకొని దాన్ని పసుపు నీళ్లతో శుభ్రముగా తుడత తుడవండి. తుడిచిన తర్వాత శ్రీచక్రానికి మధ్యలో బిందువు అని ఉంటుంది. ఆ బిందువు దగ్గర మనము గంధము ఎలా అయితే పెడతామో తీసుకొని ఒక చుక్కలాగా, అలాగా ఆవు పేడ అంటే గోమయం, ఆ ఆవు పేడను అక్కడ చుక్క చుక్కగా పెట్టి దాని మీద పసుపు పెట్టి దాని మీద కుంకుమ పెట్టండి. అలా దేవుడి యొక్క మందిరము కానీ లేదా దేవుడిది మనం ఎక్కడుంటే అక్కడ పెట్టుకొని దాని మీద లక్ష్మీ అష్టోత్తరము, మహాలక్ష్మీ అష్టోత్తరము, ఓం ప్రకృతై నమః, ఓం వికృతై నమః అని ఉంటుంది. అలా అష్టోత్తరము అనేటువంటిది సాయంకాలము ఐదు గంటల నుండి ఏడు గంటల లోపల ఎప్పుడైనా చేయండి. అది అసుర సంధ్య వేళ అంటాము, గోధూళి వేళ అని. తథాస్తు దేవతలు ఉండే మనకు తథాస్తు అనేటువంటి సమయం. ఆ సమయంలో ప్రతిరోజు కూడా ఈ నవరాత్రులలో అలా కుంకుమార్చన చేసి ఆ కుంకుమను మీరు ధారణ చేసుకొని, అంటే ముఖాన పెట్టుకొని బయలుదేరండి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి పనులు జరిగి తీరుతాయి అని తెలియజేస్తూ జయోస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.